రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి నాలుగో తారీఖు శనివారం ఫ్రెండ్స్. టైం వచ్చేసి పది యాభై ఆరు అయితే అయింది. అసలుకి బయట పరిస్థితి ఎలా ఉందంటే ఆటో ఫీల్డ్ దరిద్రంగా, చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్. మీరు చెప్తే నమ్మరు. సిటీలో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఆటో డ్రైవర్లు ఎక్కువైపోయారు, ఆటోలు ఎక్కువైపోయినాయి, కస్టమర్లు ఎక్కేవాళ్ళు తక్కువైపోయారు అన్నమాట. అలా అయిపోయింది పరిస్థితి. టైం వచ్చి పదకొండు అవుతుంది. తొమ్మిదింటికి ఆన్ చేస్తే ఇంతవరకు బుకింగ్ పడలేదు. పరిస్థితి అలా ఉంది. కనీసం మొహమాటానికి కూడా బుకింగ్ అవ్వట్లేదు. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు ఎఫెక్ట్లు ఉన్నాయి దీనికి. మూడు ఫస్ట్ ఫస్ట్ ఒకటి నెంబర్ వన్ వచ్చేసి ఆటోల కిరాయిలు లేకపోవడానికి కారణం ర్యాపిడో బైక్స్. ఈ బైక్ ట్యాక్సీ సర్వీస్ ఉండటం వల్ల ఆటోల మీద forty percent fifty percent effect అయితే పడుతుంది. దీని తర్వాత సెకండ్ సెకండ్ వచ్చి ఆటోలు సిటీలో ఉండాల్సిన ఆటోల కంటే అవుట్ ఆఫ్ నుంచి వచ్చే ఆటోలు కూడా సిటీలో పెద్ద ఆటోలు అయితేనే, చిన్న ఆటోలు అయితేనే, సర్వీస్ చేసే వాళ్ళు అయితేనే, ఏదైతేనే సిటీలో సపోజ్ ఒక యాభై వేల ఆటోలు ఉంటే అవుట్ ఆఫ్ నుంచి వచ్చే ఆటోలు ఇంకొక యాభై వేల ఆటోలు తిరుగుతున్నాయి సిటీలో. గుంటూరు నుంచి కానీ అటు చుట్టుపక్కల చుట్టుపక్కల అవుట్స్కర్ట్స్ నుంచి వచ్చే ఆటోలు మొత్తం ఇక్కడే తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే బుకింగ్స్ లేక అసలుకి చాలా పరిస్థితి దారుణంగా ఉంది. రెండో కారణం ఆటోలు పెరిగిపోవటం. మూడో కారణం వచ్చేసి ఊబర్. ఈ ఇలా కాంపిటీషన్ ఓలా, ర్యాపిడో, ఊబర్ ఎలా కాంపిటీషన్ అయిపోయినాయో ఈ కాంపిటీషన్లో మూడు ఒకటే రేట్లు ఉంటే ఏదైనా కస్టమర్ కస్టమరు ఏ వాళ్ళ చాయిస్ని బట్టి దేంట్లో బుక్ చేసుకోవాలంటే దాంట్లో బుక్ చేసుకుంటాడు. అందుకని కస్టమర్లు ఏం చేస్తున్నారంటే, సారీ ఊబర్ సర్వీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఈ రెండు ఒకటే రేటు ఉన్నాయి, కిలోమీటర్ పద్నాలుగు రూపాయలు, బేస్ ఛార్జీ ముప్పై రూపాయలు ఇస్తున్నారని చెప్పేసి ఈడేం చేశాడంటే కిలోమీటర్ పది రూపాయలు పెట్టి బేస్ ఛార్జీ ఇరవై ఐదు రూపాయలు పెట్టాడు. అప్పుడు కస్టమర్ ఎక్కువ ఊబర్ని బుక్ చేస్తారు కదా, అప్పుడు చెక్ చేసుకుంటారు. మనకి మూడు యాప్లు ఉన్నప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడో ఉన్నప్పుడు కస్టమర్లు కూడా అలాగే మూడు యాప్లు ఉంటాయి కదా కస్టమర్లు కూడా, ఆ మూడు యాప్లు పెట్టుకుంటున్నారు, చెక్ చేసుకున్నారు. సపోజ్ పది కిలోమీటర్ ట్రావెల్ చేయాలి, ఓలాలో ఎంత, ఓలాలో నూట ఎనభై రూపాయలు వచ్చింది, ర్యాపిడోలో ఎంత, ర్యాపిడోలో కూడా నూట ఎనభై రూపాయలు వచ్చింది, ఊబర్లో ఎంత, పది కిలోమీటర్కి నూట ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నాడు. అప్పుడు డిఫరెన్స్ ఎంత వస్తుంది? ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఓలాకి ర్యాపిడోకి పోల్చుకుంటే ఊబర్లో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ తగ్గుతుంది. కస్టమర్ ఇంకేది బుక్ చేసుకుంటాడు? ఊబరే బుక్ చేసుకుంటాడు కదా. సో ఆ కారణంగా ఆటోల మీద ఎఫెక్ట్, సగం బుకింగ్ లేకపోవడానికి కారణం ఓలాలో, ర్యాపిడోలో ఊబర్లో పడే బుకింగ్స్ ఎఫెక్ట్ వల్ల అలా అయింది. సో నేను చెప్పేది ఏంటంటే ఉన్న వాళ్ళైనా సరే, ఇప్పుడు విజయవాడలో ఎంతమంది అయితే ola ఊబర్ ఈ ర్యాపిడో తోలుతున్నారో దయచేసి ఊబర్ని స్టాప్ చేయండి. ఊబర్ తోలపోతే మీకు నష్టపోయేది ఏం లేదు. అందరూ ఊబర్ తోలకపోతే కస్టమర్ ఆటోమేటిక్గా ఓలాకి ర్యాపిడోకి బుక్ చేసుకుంటాడు. ఇప్పుడు కాసేపు కాసేపు అరగంట పావుగంట చూస్తాడు పని కోసం. ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళే కస్టమర్ ఉంటారు, పది నిమిషాలు ఐదు నిమిషాలు చూస్తాడు, కానీ ఉద్యోగానికి వెళ్లకుండా అదే బుకింగ్ చేసుకుంటూ ఉండడు కదా, వేరే యాప్లోకి వెళ్ళిపోతాడు కదా కన్ఫామ్గా. అందుకనే మనకి మంచి రేట్ వచ్చేంత వరకు ఊబర్ని అవాయిడ్ చేయండి. ఊబర్ ఎవరు తోలమాకండి. కనీసం ఒక రెండు మూడు రోజులు తోలకుండా ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వారం రోజులు కనీసం ఊబర్ ఆపినట్టయితే ఊబర్ మన దారికి వస్తాడు. దయచేసి ఇది ఫాలో అయితే మన జీవితాలు బాగుంటాయి. లేదు నేను ఇలాగే తోలుకుంటాను అంటే ఎవరు చేయగలిగిందేం లేదు, అది ఎవరి సొంత నిర్ణయం వాళ్ళకు ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మన జీవితాలు మారాలంటే ఊబర్ని ఆఫ్ చేయండి. మనకి సెకండ్ ఆప్షన్ ఉంది కదా, ర్యాపిడో ఓలా ఉంది కదా, అవి లేకపోతే ఇది ఒక్కటే ఉంది, ఎలాగన్నా మరి ఆఫ్ చేస్తే మేము ఎలాగన్నా మేము కట్టుకునే ఉంటాయి అని మీరు అనొచ్చు. మనకి సెకండ్ ఆప్షన్ ఉన్నాయి కదా, ఓలా ర్యాపిడో ఉన్నాయి కదా, మనకు భయం ఎందుకు? ఇప్పుడు ఊబర్ అలా తగ్గించడం ర్యాపిడోలో కూడా గత ఆరు నెలలుగా కస్టమర్ సపోజ్ ఒక పది కిలోమీటర్ ట్రావెల్ చేసుకోవాలంటే one one seventy one eighty వస్తుంది. దానికి తగ్గించుకునే ఆప్షన్ ఇచ్చాడు, పెంచుకునే ఆప్షన్ ఇచ్చాడు ర్యాపిడోలో. మరి మనల్ని ఎంత నష్టపోతున్నప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గించుకున్నా మనకు లాసే కదా. పది కిలోమీటర్ నూట ఎనభై రూపాయలు ఓలాలో వస్తుంది సపోజు. అదే ర్యాపిడోలో ముప్పై రూపాయలు తగ్గించుకునే అవకాశం ఉంటే మనకి ముప్పై రూపాయలు లాస్ అయిపోయినట్టుగా బుకింగ్కి. అది అందరూ చేయరు కస్టమర్లు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అలా టెన్ పర్సెంట్ ఉండొచ్చు. దానివల్ల మనం నష్టపోతున్నాం కదా. ఒకప్పుడు గ్యాస్ రేట్లు యాభై రూపాయలు అరవై రూపాయలు ఉన్నప్పుడు మనం ఈ ఐదు కిలోమీటర్కి వంద రూపాయలు కిరాయికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అదే వంద రూపాయలు గ్యాస్ ఉన్నప్పుడు అదే వంద రూపాయల కిరాయికి ఏడు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది ఊబర్లో. అది ఎందుకు గమనించట్లేదు? మరి కొత్త మంది కొత్త వాళ్ళు చాలామంది తెలియక ఊబర్లో తోలుతున్నారా, తెలిసి తోలుతున్నారా, నాకైతే తెలియట్లేదు భయ్యా. దయచేసి మీరు కొత్త వాళ్ళు ఎవరైనా తోలుతుంటే కదా కనుక ఊబర్లో ఎంత రేట్ ఇస్తున్నాడు, ఓలాకి ఊబర్కి ర్యాపిడోకి డిఫరెన్స్ తెలుసుకొని మీరు ఊబర్ తోలాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల మనకి ఒక బుకింగ్కి అయితే పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే సరే పది రూపాయలు డిఫరెన్స్ ఏముంది, బుకింగ్స్ లేదు కానీ తోలుకోవచ్చు. అలాంటిది ప్రతి బుకింగ్కి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అంటే మనం ఎంత నష్టపోతున్నామో ఆలోచించండి. ఇప్పుడు సపోజ్ ఊబర్లో మనకి కంటిన్యూగా బుకింగ్లు వస్తే చూసుకోవడానికి ఆప్షన్ ఉంటుందని మీరు అనొచ్చు. ఊబర్లో ర్యా ర్యాపిడోలో ఓలాలో రావట్లేదు కదా, ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది కదా, మేము అందుకనే ఓలా ర్యాపిడో తోలలేకపోతున్నాం అనుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే అప్పుడు సపోజ్ మీరు ఊబర్లో రెండు వేలు తోలితే కంటిన్యూ బుకింగ్లు ఇస్తున్నట్టు రెండు వేలు తోలితే ఈజీగా ఎనిమిది వందలు గ్యాస్కి అయిపోతుంది. అదే రెండు వేలు ఓలాలో ర్యాపిడోలో తోలితే మీకు ఐదు వందలు నాలుగు వందలు అవుతుంది గ్యాస్. దాంతోపాటు బండి అరుగుదల, ఎంత బండి టైర్లు అరుగుతాయి, రిపేర్లు వస్తే మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు మీరు? బుకింగ్లు ఇస్తానని చూసుకుంటున్నారు కానీ దానివల్ల నా మన ఎంత ఒళ్ళు డ్యామేజ్ అవుతుంది, బండి ఎంత టైర్లు అరుగుతున్నాయి, ఎంత మెయింటెనెన్స్ అవుతుంది, ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు? ఈ కారణాలన్నీ బట్టి బుకింగ్స్ అయితే చాలా దారుణంగా ఉంది భయ్యా. మార్కెటింగ్ అయితే ఏమీ లేదు. దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు ఫీల్డ్లోకి రావాలంటే కనుక అసలు పరిస్థితి ఎలా ఉంటుందో మొత్తం మీరు ఎంక్వైరీ చేసి వీలైతే మీరు డ్రైవర్లందరినీ సలహాలు తీసుకొని అయితే మీరు రండి ఫీల్డ్లోకి. అంతేగాని నాకు అందరూ ఆటోలు తిప్పుతున్నారు కదా నేను తిప్పుకుంటాను, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని అయితే మీరు ఆటో ఫీల్డ్లోకి అయితే రావద్దు. ఏది మీకు అంతగా రావాలనుకుంటే ఎవరైనా రెంట్కి తీసుకోండి, ఒక మంత్ రెంట్కి తీసుకోండి, ఆటో తీసుకొని పెట్టుకొని తిరగండి. మీకు వర్కౌట్ అవుతుందా లేదని చూసుకొని వర్కౌట్ అవుతుంది అనుకుంటే తర్వాత తీసుకోండి. అంతేగాని వాళ్ళు తీసుకుంటున్నారు వీళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు మాటలు వినొద్దు. కొత్తలో బాగానే ఉంటుంది, ఫస్ట్ ఒక నెల రెండు నెలలు జాయిన్ అయిన వాళ్ళకి బాగానే ఇస్తాడు బుకింగ్, తర్వాత నుంచి చుక్కలు కనబడతాయి. ఈ కష్టాలు ఈ బాధలన్నీ అది అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నా నేను ఆటో ఫీల్డ్లోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి తెలుసుకొని ఆటో ఫీల్డ్లోకి అయితే రండి. ముందు వాస్తవాలు తెలుసుకోండి, పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటని తీసుకోండి, తెలుసుకొని రండి. ఇప్పుడు ఇలా ఆటోలు తీసుకొని రావడం వల్ల మనకి నష్టం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు కొత్త వాళ్ళకి. ఇప్పుడు తీసుకుంటారు ఆటో, దానివల్ల ఒక రెండు రెండు నెలలు మూడు నెలలు తోలుతారు, బాగానే ఉంటుంది, తర్వాత నుంచి ఉండదు. ఈఎంఐలు కట్టలేని పరిస్థితి, ఇంట్లో మెయింటైన్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు బండి ఫైనాన్స్ వాళ్ళకి అప్పచేయడమే. అప్పుడు ఎవరు నష్టపోతారు? మనమే కదా నష్టపోయేది. దానివల్ల ఫైనాన్స్ వాడు బాగుపడతాడు, వాడికి నష్టమే ఉండదు, వేరే వాళ్ళకి అమ్ముకుంటారు. షోరూమ్ అమ్మిన వాళ్ళకి వాళ్ళకి నష్టమే ఉండదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తాయి. ఫర్దర్గా నష్టపోయేది డ్రైవరే. సో అందుకని దయచేసి ఫీల్డ్లోకి కూడా రావాలనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని రండి. వేరే ఫీల్డ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వస్తే మటుకు నష్టపోతారు భయ్యా, దయచేసి చెప్తున్నాను, గమనించుకోండి. లేదన్నా మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటామంటే చేయగలిగిందే లేదు. గోతులో దిగితే కదా ఎంత లోతుందో లేంటో తెలిసేది, బయట ఉన్న వాళ్ళకి ఏమనిపించదు, దిగిన తర్వాత అప్పుడు తెలిసిద్ది. సో అందరు గమనించండి, బుకింగ్స్ అయితే ఏమీ లేవు. బయట ఆటోలు కూడా కిరాయిలు లేక ఎలా ఖాళీగా ఉన్నారా ఏంటనేది వాటి ఫీల్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకుంటాను. కుదిరితే ఆటోలు కూడా నేను చూపిస్తాను, ఎలా ఖాళీగా తిరుగుతున్నాయి, ఎన్ని ఆటోలు రోడ్ల మీద తిరుగుతున్నాయి కూడా మీకు లైవ్లో అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను నా ఓలా ఓలా ర్యాపిడో కూడా నేను ఆన్ చేశాను, చూపిస్తాను లైవ్లో కూడా బుకింగ్స్ ఎన్ని వేసానా వేయలేదా, అసలు బోడీ అయిందా లేదా, అసలు బుకింగ్ వస్తున్నాయి రావట్లేదు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి చూడండి, టైం అయితే పదకొండు ఐదు నిమిషాలు అయితే అయింది. చూడండి, ఓలా ఒక్క బుకింగ్ కూడా రైట్స్ ఒక్కటి కూడా వేయలేదు. ఈ నెట్ ఒకటి నెట్ కూడా సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. చూడండి, ఇవాళ మూడో నిన్న మూడో తారీఖు కదా, నిన్న నిన్న కూడా బుకింగ్స్ ఏమి వేయలేదు, పర్సనల్ పనులు ఉండటం వల్ల లైన్కి రాలేదు. నాలుగో తారీఖు వాళ్ళు జీరో.
ఓలాలో. ర్యాపిడోలో కూడా చూడండి జీరో. మనం మంచి సెంటర్ పాయింట్లో ఉన్నా, బందర్ రోడ్లో సెంటర్ పాయింట్లో ఉన్న, సిటీకి మధ్యలో ఉన్నా, అయినా సరే ఒక్క రైడ్ కూడా రావట్లేదు. చూడండి, ఇగో డ్రైవర్లు కూడా ఆటోలో పెట్టుకుని ఆటోలో పడుకున్నారు. దానికి ముందు ఒక ఆటో ఉంది. నేను ఇంకా బండి దిగి కూడా చూపిస్తా ఆటోలు ఎలా ఉన్నాయని. ఇగో చూస్తున్నారుగా, వరుసగా ఆటోలు పక్కన పెట్టుకుని కూర్చున్నారు బుకింగ్స్ లేక. ఆయన ర్యాపిడో బైక్ అనుకుంటా. చూడండి ఆటోలు ఎలా ఉన్నాయి వరుసగా. పరిస్థితి అలా ఉంది, బుకింగ్స్ లేక పక్కన పెట్టుకుని పొద్దున పూట అసలు ఫుల్ బిజీగా ఉండాల్సింది, అలాంటిది బుకింగ్స్ లేక పక్కన పెట్టుకుని కూర్చున్నారు. గ్యాస్ అయిపించుకోవడం ఎందుకు ఖాళీగా తిరిగాని. ఇక చూడండి ఫ్రెండ్స్, రోడ్డు మీద ఆటోలు చూడు, అన్న చూడు రోడ్డు ఖాళీగా వెళ్తున్నాడు కిరాయిలు లేక. ఆటోలు కూడా చూడు ఎవరు పక్కన పెట్టుకుని ఖాళీగా కూర్చున్నారు చూడండి. ఆటోలు అన్నీ ఖాళీ ఆటోలే కిరాయిలు లేక. నేను ఇక్కడ కొన్ని ఆటోలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుందా అని చెప్పేసి వచ్చాను. ఇదిగో ఇక్కడ పక్కన కూడా ఆటోలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇద్దరు ఉన్నారు డ్రైవర్ సోదరులు. ఒకసారి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుందాం ఎలా ఉంది వస్తుంది. బ్రో ఏంటి బుకింగ్స్ లేవా, ఏంటి కూర్చున్నారు ఖాళీగా?
ఇదిగోండి ఫోన్ చూసుకుంటున్నాం. ఫోన్లో యూట్యూబ్ రీల్స్ ఉంటాయి సార్, చేసేవాళ్ళు పని పాట లేకుండా. మేము కూడా అలా చేసి ఏమన్నా సంపాదిద్దాం డబ్బులని ఆలోచిస్తున్నాం.
ఎందుకని బుకింగ్స్ లేవా?
ఎందుకో లక్షలు లక్షలు పెట్టి ఆటోలు కొనుక్కునేడా మేము రోడ్ల మీద కూర్చొని ఇలా రోడ్డు పక్కన పొద్దున ఐదింటికి వచ్చాం, ఇప్పుడు దాకా రెండు వందల రూపాయలు తోలాం.
బా
తిరిగి తిరిగి గ్యాస్ అయిపోతుంది, మళ్ళీ రెండు వందలు పెట్టి మళ్ళీ గ్యాస్ కొట్టిస్తా, ఇంటికి ఏమి తీసుకెళ్తాం?
చాలా దారుణంగా ఉందండి పరిస్థితి.
అంత దారుణంగా పరిస్థితి మమ్మల్ని ఇలా తయారు చేసి కూర్చోబెట్టారన్నమాట ఈ ola uber rapido వాళ్ళు.
దేనివల్ల అంటే కిరాయిలు లేకపోవడానికి కారణం
ఆటోలు పెరిగిపోయాయి,
ఆటోలు పెరిగిపోయినాయి,
ఆటోలు పెరిగిపోయినాయి.
ఆటోలు ఇష్టసారంగా పెరిగిపోయింది. బైకులు ఎల్లో ట్యాక్సీ పెట్టుకొని తోలుకోమానండి, అందరూ ఎల్లో ట్యాక్సీ పెట్టుకోరు కాబట్టి బాగుంటుంది. వైట్ ప్లేట్ బైకులు పెట్టి దానివల్ల బాగా ఎఫెక్ట్. ఎల్లో ప్లేట్ పెట్టి తోలుకోమనండి ఎవరైనా సరే. ఇప్పుడు మేము ఉన్నాం ఆటో ఎల్లో ప్లేట్ పెట్టుకుంటున్నాం, అలాగే వాళ్ళని ఎల్లో ప్లేట్ పెట్టి తోలుకోమనండి బైకుల వాళ్ళని, ఎవరు కాదంటారు. ఆ బైకుల ఎఫెక్ట్ బాగా పడింది. ప్లస్ ఆటోలు, అవుట్ సైడ్ ఆటోలు కూడా బేభత్సంగా పెరిగిపోయింది. వాళ్ళు వస్తున్నారు, క్యారేజీలు కట్టుకున్నారు, వస్తున్నారు, తోలుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత వెళ్తా అంటే వాళ్ళకి తెలీదు, అమౌంట్ ఎంత అనేది తెలీదు, వెళ్ళిపోవాలి ముందు అంతే.
సిటీలో అనేది పర్మిషన్ లేకుండా చేశారు.
ఇప్పుడు వంద రూపాయల కిరాయి యాభై రూపాయలకి వెళ్ళిపోతున్నారు. ఏంటంటే యాభై వస్తుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి నేను ఆటో తోలుతున్నా, ఎప్పుడు ఇంత బాధ మేము పల్లా.
అవును అవును.
ఎప్పుడైతే అవుట్ ఆఫ్ ఆటోలు వదిలారో అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అయిపోయాయి.
దీన్ని మాత్రం ప్రభుత్వం పట్టించుకొని అవుట్ ఆఫ్ బండ్లు కట్టడి చేస్తేనే మీ సిటీలో ఉన్న వాళ్ళు బతకగలం ఎప్పటికైనా సరే.
ఇప్పటికైనా సరే అవుట్ ఆఫ్ బండ్లు ఉన్నటి వరకు వదిలేసి కొత్త వాటినైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అవుట్ ఆఫ్ ఆటోల్ని నియంత్రిస్తే, అంటే ఇప్పుడు కొత్తగా రాకుండా వచ్చినవి ఎవరైనా సరే కడుపు
చేసుకునే విధంగా
అవును అవును
పట్టుగుడి కోసమే వాళ్ళని పట్టవట్టకూడదు, వాళ్ళు తిరుగుతారు.
అవును.
ఉన్న ఆటోల్ని ఉన్న వరకు ఉండనిచ్చి కొత్త ఆటోల్ని కట్టడి చేస్తే ఆటో ఫీల్డ్ అనేది బాగుంటుంది, లేదంటే ఇంకా దారుణంగా ఉంటుంది.
ఇంకా దారుణం అయిపోద్ది. ఇంకా మేము రోడ్డు మీద అడుక్కోవడం ఇంకా బాబు ధర్మం కావాలి.
ఇప్పుడు కస్టమర్లు ఎక్కే వాళ్ళకంటే డ్రైవర్లు ఎక్కువ అయిపోయారు కదా ఇప్పుడు సిటీలో.
వాస్తవంగా ఇప్పుడు అదే, ఇప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు కదా, వీడియో తీయండి, ఈ బార్ నుంచి ఈ బార్ దాకా ఎన్ని ఆటోలు,
చూడండి చూడండి
అవును అవును
ఏది మళ్ళీ కోర్టు కోర్టు కూడా తీయండి ఒకసారి. ఈ కోర్టు దగ్గర మామూలుగా అయితే ఫుల్గా ఉంటారు జనాలు. సరే ఇవాళ సాటర్డే ఓకే లేదు, అయినా సరే చూడండి ఏమీ లేక ప్రశాంతం కూర్చున్నాం.
అవును
కూర్చున్నా తిరిగి తిరిగి గాలి అయిపోయినా అయిపోతుంది.
తిరుగుదామంటే గ్యాస్ అయిపోతుంది.
అవును.
డ్యాన్స్ అయిపోతుంది.
ఇప్పుడు కొత్తగా ఆటో ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి వాళ్ళకి ఏ సలహా ఇస్తారు ఒకళ్ళు రావాలనుకున్న వాళ్ళకి?
అసలు దయచేసి వేరే ఏ పని టాపీ పనికి వెళ్ళండి, బొచ్చులు మోసుకుని ఇల్లు. కానీ వాళ్ళు టాపీ పని చేసేవాడు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు జీతం రోజుకి. ఆటో ఫీల్డ్లో మాత్రం దయచేసి రావద్దు. కొంచెం వస్తే మేము ఆటోలు కొనుక్కొని దీనికి ఈఎంఐ కట్టుకోవడం సరిపోతుంది తప్పి ఇంటికి రూపాయి తీసుకెళ్ళేది ఏం లేదు. రోడ్డు మీద పొద్దున ఇంటికి వచ్చి సాయంత్రం పదకొండింటి దాకా కూర్చొని
ఎప్పుడు బుకింగ్ వచ్చిద్దా అని ఫోన్ కల్లా ఎదురు చూసుకుంటా ఉండాల్సి
ఇదిగో ఇలా చూసుకొని
ఇలా
వస్తుంది పరిస్థితి.
కళ్ళజోడు నాకు ఇదిగో
చూసుకుంటా
ఈ ఓలా ర్యాపిడో వాళ్ళు ఇంతకుముందు ఒక్కొక్క బుకింగ్ ఒకరికే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు నలుగురు ఐదుగురు పెట్టడం వల్ల
దానివల్ల ఫోన్ ఇదిగో కళ్ళజోడు కూడా కళ్ళజోడు కూడా పడింది నాకు. ఫోన్ ఎప్పుడు ఇదిగో ఇలా చూసుకుంటూ ఉండాలి ఫోను, దానివల్ల కళ్ళజోడు కూడా పడింది నాకు.
ఫోన్ చూసుకోవడమే.
అవును
ఇంట్లో పిల్లలు ఫోన్ చూస్తే మేము తిడతా ఉంటాం, అలాంటిది మనమే చూసుకోవాల్సి వస్తుంది రోడ్డు మీద కూర్చునే వేళ.
డైలీ పదహారు గంటలు పదహారు గంటలు ఇలా చూసుకొని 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 ఇంటికి వెళ్ళేసరికి మెడల నొప్పులు పుడుతున్నాయి. ఎందుకంటే చూడలేదు, పక్క చూసామంటే బుకింగ్ వెళ్ళిపోతుంది.
బుకింగ్ అయిపోతుంది.
వెళ్ళిపోతుంది. అవును, ఊబర్లో వస్తున్నాయి కానీ అది ప్రతి బుకింగ్ నలభై రూపాయలు యాభై రూపాయలు డిఫరెన్స్ అమౌంట్ తేడా వస్తుంది.
ముందు అసలుకి ఓలా ర్యాపిడో ఊబర్ని అసలు అసలు ఆ ఊబర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఊబరు ఊబరు మెయిన్ ఊబరు.
అసలు
మరి ఊబరు మరి మన డ్రైవర్లు ఎలా తోలుతున్నారో తెలీదు. నేను చూపిస్తా చూడండి నా ఫోన్లో. నేను ఊబర్ అన్ఇన్స్టాల్ చేశాను, మీకు అది కూడా చూపిస్తాను చూడండి.
ఐదు కిలోమీటర్లకి డెబ్బై రూపాయలు ఇస్తుంటే ఐదు కిలోమీటర్లకి ఏడా పరిస్థితి.
ఓలాలో ర్యాపిడోలో పోల్చుకుంటే దానికి దీనికి ముప్పై రూపాయలు నలభై రూపాయలు బుకింగ్ డిఫరెన్స్ వస్తుంది.
ఓలా ఓలా బెస్టే, ఓలా నెంబర్ వన్. ఇప్పుడు ఉన్న వాటిలో అందరూ ఓలా నెంబర్ వన్.
ఇదిగోండి, నేను ఊబరు అన్ఇన్స్టాల్ చేసా, ఇన్స్టాల్ అని కనపడుతున్నా ఊబరు
ఈ ర్యాపిడో ఊబర్ అనేది వేస్ట్ అసలుకి.
అన్ఇన్స్టాల్.
అన్ఇన్స్టాల్ చేసా ఊబరు. ఆ ఊబరు మన డ్రైవర్లు ఎలా తోలుతున్నారో తెలియదు కానీ అసలు మరీ దారుణం ఊబరు ఉన్నవా యాపుల్లో.
ఐదు కిలోమీటర్లు డెబ్బై రూపాయలు అంటే కిలోమీటర్కి ఎంత పడుతుంది లెక్క?
ఇప్పుడు
బస్ ఛార్జీనే అవుతుంది కదండి బాబు. సభ ఆటో ఎక్కడ బస్
అదే డెబ్బై రూపాయలు ఓలాలో ర్యాపిడోలో అయితే రెండున్నర కిలోమీటర్ డెబ్బై రూపాయలు ఇస్తాడు, రెండున్నరకి రెండు మూడు కిలోమీటర్ డెబ్బై డెబ్బై ఐదు ఇస్తాడు.
డెబ్బై రూపాయలు. ఓలా ఉన్న వాటిల్లో ఓలా నెంబర్ వన్. ఓలాని ఓలాని ప్రస్తుతం చెప్తుంది. కానీ ఆ ఓలా కూడా బుకింగ్ పది మందికి ఇస్తున్నాడు. లాటరీ కొట్టుకోవడం, ఇలా కూర్చొని ఫోన్ పక్కన కూర్చొని బండి ఆపుకొని లాటరీ కొట్టుకోవడం అనమాట.
మెరుపు దిగలాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది, అలా వచ్చి ఇలా
మీ వెనకాల
లాటరీ కొట్టుకోవడం
వెళ్ళిపోతుంది.
కుర్రోడికి చూడండి, ఆటో తోలుతున్నాడని పాపం పిల్లని కూడా ఇవ్వట్లా.
అది మా ఫీల్డ్ అలా ఉంది. దీని ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పందించి మా ఆటోలకి న్యాయం చేసేలాగా మా కుటుంబాన్ని రోడ్డు మీద రాకుండా కాపాడతారని మేము కోరుకుంటున్నాము. ఇది మాత్రం ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి. దీని గురించి ప్రభుత్వం స్పందించాలి.
బ్రదరు ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఇప్పుడే ఇలా ఉంది కదా, రేపు ఫ్రీ బస్ పెడితే మరి ఆటోల మీద ఇంకా
మమ్మల్ని మమ్మల్ని ఆటుకో
ఫ్రీ బస్ పెడితే ఇప్పుడు సిటీ సిటీ ఆటోలకి ఫ్రీ బస్సులకి సంబంధం ఉండదండి.
ఇంకా ఎఫెక్ట్ పెట్టే ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కదా.
మేము అనుకుంటున్నాం ప్రస్తుతానికి. కానీ దీని గురించి మాట్లాడకూడదు.
మేమైతే అది అనుకో అంటే ఉంటే ఒక టెన్ పర్సెంట్ మేము అది ప్రభుత్వం ఆల్రెడీ చెప్పారు కాబట్టి మేము దీని గురించి ఆలోచించాం.
ప్రభుత్వ పథకం పెట్టారు కాబట్టి మా మా గురించి ఆలోచించి న్యాయం చేయాలి. అది
సిటీలో ఒక టెన్ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది.
సో మొత్తానికి ఏంటంటే ఆటోలు లిమిట్ అనేది పెట్టాలని మీరు కోరుకుంటున్నారు, అంతేనా?
ఆటో లిమిట్ పెట్టాలి.
ఆటో లిమిట్ పెట్టాలి ఖచ్చితంగా.
అది
సిటీ బండ్లు ఇప్పుడు దాన్ని వదిలేసేయండి.
ఇప్పుడు సిటీకి ఎంత కెపాసిటీ పట్టేదా కదా, దాన్ని బట్టి ఆటోలు ఉంటే కిరాయిలు ఉండేది.
ఫస్ట్ రావాలి.
ఇప్పుడు ఈ ఆటోలు ఇష్టానుసారంగా పర్మిషన్ ఇచ్చేస్తే ఇప్పుడు ఎక్కే వాళ్ళు తక్కువ
అది ఆటో బేభత్సంగా చేయకూడదు.
షోరూమ్ వాడు వాడి సేల్ కోసం అమ్మేసుకుంటున్నాడండి
అయిపోతున్నారు, డ్రైవర్లు ఎక్కువైపోయి అందువల్ల నష్టపోయేది డ్రైవరే కదా. ఫైనాన్సర్ బాగానే ఉంటున్నారు, షోరూమ్ వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారు, నష్టపోయేది డ్రైవరే నష్టపోతున్నారు కదా.
డ్రైవరే. మేము
డ్రైవరు ఈ ఆన్లైన్ కంపెనీ
మేము
ఓలా ఊబర్ వాళ్ళు వీళ్ళు లాభపడుతున్నారు.
ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీలు తెచ్చుకుని ఆటోలు కొనుక్కునేలాగా వాళ్ళకి వడ్డీలు కట్టుకోవడం ఇలాగే సరిపోతుంది అనమాట.
Okay, thanks brother.
కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. మా ఆటో union తరపున అందరూ కూడా, Vijayawada city auto union తరపున అంతా వల్ల మా new Amaravati auto workers union మా తరపున అందరికీ న్యాయం చేయాలి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
Okay okay, thank you brother.
Thank you thank you so much.
చూసారుగా ఫ్రెండ్స్, డ్రైవర్ల ఫీడ్బ్యాక్ చూసారు కదా. చూడండి, టైం వచ్చి ఒకటి పదహారు నిమిషాలు అయింది. మనకైతే ర్యాపిడోలోనే ఓన్లీ రెండు బుకింగ్లు వేసాం. ఓలాలు అయితే జీరో, ఓలాలు అయితే ఒకటి కూడా పడలేదు. టైం అయితే ఒకటి అయింది. ఒకప్పుడు ఈ టైం కల్లా వెయ్యి రూపాయలు అలా తోలేవాళ్ళం, అలాంటిది ఒక బుకింగ్ కూడా పట్టలేదు. ఆటోలు అయితే బాగా పెరిగిపోయినాయి. దయచేసి మీరు ఈ ఫీల్డ్ నమ్ముకొని అయితే కొత్తగా వచ్చే వాళ్ళు ఫీల్డ్లోకి రావద్దని మనం చేసుకుంటున్నాను.